Hi hello welcome to Rythu Samachara Vedika. ఈరోజు వచ్చేసి పత్తి పంటలో cotshine స్ప్రే చేసినటువంటి రైతు యొక్క పొలంలో అయితే మనం ఉన్నాము. సో ఇది కొట్టక ముందు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చింది, రైతు మాటల్లో మనం పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకుందాం. నమస్తే అండి, పేరు?
నమస్కారం అండి. సైదులు, గైవలపల్లి, హత్యాతండ, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
సైదులు గారు. ఎవరు సార్ ఇది? ఖమ్మం జిల్లా. సో ఎన్ని ఎకరాలు మీరు పత్తి సాగు చేసేది?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు చేస్తున్నారు. సో ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు మందులు కొట్టారు? ఇది cotshine ఎప్పుడు కొట్టారు, ఏ విధంగా పనిచేసింది ఒకసారి మీ మాటలో.
cotshine కొట్టి వారం అవుతుందండి.
వారం అవుతుంది.
అంతకుముందు ఫ్రైడే, ఓన్లీ ఫ్రైడే కొట్టా.
ఫ్రైడ్ కొట్టారు. ఎప్పుడు కొట్టారు స్ప్రైడ్?
దానివల్ల అది కొట్టేసి మంత్ అవుతుంది, వన్ మంత్.
వన్ మంత్ అవుతుంది.
చిన్నప్పుడు చిన్న చిన్న స్టేజ్ కొట్టలే, ఎందుకంటే అప్పుడు వర్షాలు లేకుండా చెట్లు చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి కొట్టలే ఫస్ట్.
దాని తర్వాత ఏం కొట్టలేదా? ఎందుకు? వర్షాలు లేవు, కొట్టలేదు. వర్షాలు లేవు మెయిన్గా పదును ఉంటేనే కదా కొట్టేది.
అవును,
వర్షాలు లేవు, కొట్టలేదు. సో ఇప్పుడు వర్షం పడ్డ ముందు కొట్టారా, పడాక పడ్డాక కొట్టారు? ఇది వర్షం పడ్డాక ఇది కొట్టారు.
పడ్డా తర్వాతనే కొట్టేగా.
ఎన్ని రోజులు అవుతుంది?
చెట్లు కొట్టేసి వారమే అవుతుంది.
వారం అవుతుంది. సో ఇది కొట్టక ముందు చెట్టు హైట్ ఎంత ఉండే, ఇది స్ప్రే చేసిన తర్వాత
హైటు కొంచెం చిన్న చిన్నగా ఉండే, ఇంతకన్నా నీట్నెస్గా లేదు చెట్టు అప్పుడు.
నీట్నెస్ లేదు,
ఫస్ట్ వర్షం లేక తర్వాత ఎదుగుదల లేదు. ఇది కొట్టిన తర్వాత దగ్గర దగ్గర ఈ హైట్ నుంచి ఈ హైట్కి వచ్చేసింది.
ఎదుగుదల లేదు, ఈ హైట్కి వచ్చేసింది.
చెట్టు బాగుంది, నీట్నెస్గా ఉంది. గూడెలు మాత్రం కల్లెల దగ్గర దగ్గర ఈ చిన్న కొమ్మకే, చిన్న చిన్న కొమ్మలకే బాగా ఫ్లవరింగ్ ఉన్నాయి.
చూడండి ఒకసారి, ఒకసారి చూడండి. మనకు మనకు ఈ చెట్టు చూసే మన నడుము హైట్ ఉంది. సో ఈ మొక్క మీద మనకు ఒకసారి కాపు ఏ విధంగా చూడండి వచ్చింది చూడండి ఒకసారి. దగ్గర దగ్గర గనుపులతోటి మనకు పూత పిందె అసలు విపరీతంగా కనబడుతుంది చూడండి ఒకసారి. మనకు దాదాపు చూస్తుంటే ఈ మొక్క మీద ఒక్కొక్క కొమ్మకి మనకు ఐదారు కాయలు అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మొత్తానికి చూసినట్లయితే ఒక ఎనభై నుంచి వంద కాయల వరకు అయితే పడ్డాయి. చాలా బాగుంది. ఒకటే స్ప్రే తోటి ఆ గ్రోతింగ్ బాగా వచ్చింది, పూత కథ బాగా వచ్చింది. మనకు ఈ తెల్లదోమ పచ్చదోమ అన్ని క్లియర్ అయిపోయి ఆ ముడత అనేది క్లియర్ అయిపోయి చాలా నీట్గా ఉంది మొక్క, చాలా బలంగా ఉంది. ఎటువంటి రోగం అయితే లేదు ప్రజెంట్ వచ్చేసి మన రైతు మాటలు అయితే తెలుసుకున్నాము. సో అదేవిధంగా ఏ విధంగా పనిచేసింది మీ మాటలు ఒకసారి చెప్పండి.
మంచి పని చేసింది.
మంచిగా పనిచేసింది,
ఎప్పుడు చూడలే ఇలాంటి మంది అయితే, ఎప్పుడు చూడలే, బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది,
చెట్టు చిన్నగా ఉన్నా కాపు బాగా వచ్చింది దీంతో.
కాపు బాగా వచ్చింది. చెట్టు చిన్నగా ఉన్నా కానీ
క్లియర్గా ఉంది, పూర్తిగా క్లియర్గా ఉంది. పేను లేదు, మసిపేను లేదు, ఏం లేదు, పురుగు గిట్లా ఏం లేదు.
క్లియర్గా ఉంది చెట్టు. చి
దీన్ని దీన్ని కొట్టడం వల్ల చాలా ఉపయోగపడ్డది.
చాలా ఉపయోగం ఉంది. ఓకే, thank you అండి. చెట్టు చిన్నగా ఉన్నా కానీ కాపు బాగా వచ్చింది.
పాకు బాగుంది.
ఓకే అండి, thank you. మంచి సమాచారం ఇచ్చారు. నమస్తే.